వైశాఖ మాసం శుద్ధ ఏకాదశిని పురస్కరించుకొని సంతపేట సాయిబాబా మందిరంలోని నాగలక్ష్మి అమ్మవారికి సామూహిక లక్షమల్లెల అర్చన పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని లలిత సహస్రనామ పారాయణం చేశారు. సాయి యువసేన ఆధ్వర్యంలో భక్తి సంగీత విభావరి నిర్వహించారు. మందిరం అధ్యక్షులు అలహరి చెంచలరావు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఒకటో తేదీ హనుమత్ జయంతి సందర్భంగా అభయాంజనేయ స్వామి వారికి వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అమ్మవారికి సరస్వతి అమ్మవారికి, కాళీ అమ్మవారికి, నాగలక్ష్మి భవానీకి.
ఓం జ్ఞానముద్రాయే నమః. ఓం త్రిభండేశ్వరే నమః. ఓం త్రిగుణాయే నమః. ఓం లలితాయే నమః. ఓం పరమేశ్వర్యే నమః. ఓం జగద్ధాత్రే నమః.
భవానీ మాతకు
ఓం నమః. ఓం
రామమ్మ ఇంటికి.
నమః. ఓం నమః. ఓం అనంతాభీష్టప్రదాయన్యే నమః.
శ్రీ నాగలక్ష్మి అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వేసవి సెలవులు కాబట్టి పిల్లలందరూ కూడా సెలవుల్లో అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి అందరూ కలిసి ఈరోజు సామూహికంగా అమ్మవారికి శ్రీ నాగలక్ష్మి అమ్మవారికి లక్ష మల్లెలతో విశేష పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించి ఈరోజు వైభవోపేతంగా ఈ శనివారం ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర దాకా కూడా విశేషంగా ఏర్పాటు చేశాం. కాబట్టి ఏ కోరికైనా సరే అమ్మవారి దగ్గరకు వస్తే కోరుకున్న అన్ని కూడా కోరికలు తీర్చేటువంటి ఆ మహాతల్లికి అందరూ కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. అదేవిధంగా రేపు శుద్ధ ఏకాదశి సందర్భంగా రేపు మన మందిరంలో సంతపేట షిరిడి సాయిబాబా మందిరంలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి విగ్రహం దగ్గర ప్రతి శుద్ధ ఏకాదశికి కూడా వ్రతాలు ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు పాతి నుంచి ముప్పై మంది వ్రతాల్లో ప్రతిసారి కూడా పాల్గొంటున్నారు. అలాగే మీరు కూడా రేపు వచ్చి వ్రతాల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా కనపడి వచ్చి ఒకవేళ వ్రతంలో పాల్గొనకపోయినా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ నాగలక్ష్మి అమ్మవారు దివ్య ఆశీస్సులు అందిస్తూ అందరూ కూడా మన సంతపేట షిరిడి సాయిబాబా మందిరానికి సర్వదేవతా నిలయంగా ఉండేటువంటి సాయి వైకుంఠ ధామాన్ని దర్శించి అందరూ కూడా సాయి ఆశీస్సులతో పాటు శ్రీ నాగలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.